సగం సినిమా చూపించి వెళ్ళిపోతానంటే సీట్లు చింపేస్తాను నాకు అర్థమైంది చెప్తాను నేను చెప్తాను, మీరు వచ్చి పూర్తి చేయండి ఒక కార్ గ్యారాజ్ లోకి వచ్చి దాక్కుంది అదే టైంలో ఆ అమ్మాయిని వెతుక్కుంటూ మీలాంటి ఆరుగురు గుండలు వచ్చారు ఏం చేస్తున్నావు బ్రదర్ మీరు ఆరుగురు వచ్చారు కదా దీన్ని ఆరులా ఉంచుదామని ఆరు రెంచులు ఆరు రెంచులు వాడుకోవచ్చు కదా కథ మొత్తం అయిపోయే లోపు రెంచులు సరిపోతాయని డౌట్ బ్రదర్ అంత పెద్ద కథ ఏం లేదబ్బా ఇక్కడ నేను చెప్తాను ఆరుగురు పెద్ద మనుషులు వచ్చారు ఎందుకు వచ్చారు వాళ్ళకు రింగు దొరికింది ఆ రింగుతో ఏం చేద్దామని ఈ అమ్మాయి ఉంది కదా ఈ అమ్మాయికి ఇచ్చేసి వెళ్దాం అంతేనా అంతే అంతేకాకపోతే ఆకు తీను ఆకు పోకా తేను పోకా బ్రదర్ కి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నట్లేవన్నా అందువేళు ఆకు మనమే తినిసి ఇంగ్లీష్ లో అదేదో పదం ఉంటుందండి నాలుక చివరి ఉంది కానీ తప్పట్లేదు థ్యాంక్స్ కదా నేను చెప్పలేదు యాక్చువల్గా అయితే మీరే చెప్పాలి నాకు నేను ఆపుండకపోతే పెద్ద మీ పేరు చాలా అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా కావాలి నేను చెప్పానండి పొద్దున హైదరాబాద్ వచ్చారు సాయంత్రం ముంబై వెళ్ళిపోతున్నారు ఓ పూట ఉండేలా కదండి మా వాళ్ళకి హైడౌట్ అంటే ముందు బెంగళూరు తర్వాత హైదరాబాద్ అందుకే ఇక్కడ ఉండకూడదు సరే సార్ చెకింగ్ సార్ అంటే మమ్మల్ని చూస్తూ తాగి తోలి ఏంటి అయితే ఊదండి సార్ మీరు ఇప్పుడు కంగారు కంగారానికి ఊదేలా ఏంటి ఏంటండి ఊదండి ఓపెన్ అయిపోద్ది సార్ అదే పిల్లలు సన్నయ్య స్టేజ్ మీద సహనయ్య ఆ రోజు మనగానే ఒకసారి అలా చూడండి

చెప్పండి ఊరితే ఊతే సరిపోదా నా లగేజ్ టికెట్ ఆధార్ కార్డు పాస్పోర్ట్ అవయ పర్రదయ పంపించే బమ్మిజోల్నే ఏదో ఫేవర్లు ఉdte సార్ ఏమో బ్యాగ్ లో బాటిల్స్ ఉన్నాయేమో ఫస్ట్ ట్రైన్ కాక కంపార్ట్‌మెంట్ లో కూర్చోట హెల్తామా ఒకసారి చెక్ చేసుకోండి బెటర్ కదా చెక్ చెక్ ఇన్ చూసుకోండి సార్ మీరు ఎవడపత క్రిమినల్ లా ఉన్నారు సార్ ఐడెంటిటీ సార్ పొద్దున్న మీరు కోపంగా చూస్తే మెకానిక్ వెళ్ళిపోయాడు మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయితే నన్ను అరెస్ట్ చేస్తున్నారు అన్నిటికీ లాజిక్లు ఉండవు నీలంబర్ గారు అందుకే మన పెద్దోళ్ళు కర్మాని కొంచెం కనిపెట్టారు అలాగే సార్ ఖాళీగా ఉండి నన్ను కనిపెడతారు అలాగని చెప్పి నన్ను వదిలేకండి నన్ను జైలు తీసుకెళ్ళి మీ పేరు తీసుకురండి ఈ నీలాంబర్ ఎవరు నీ చుట్టమా కాదండి ఫ్రెండా నిన్న పొద్దున పరిచయం అయ్యాడు రాత్రి అరెస్ట్ అయ్యాడు ఎందుకు అతని బ్యాగ్లో గన్ ఉంది స్వభావం దానికి నేను ఎందుకు బాధపడ్డాం ఆ బ్యాగ్ నాది మన మాట పోలీసులుకి ఎందుకు చెప్పలేదు అందులో కన్నుందని అలాంటప్పుడు వాడేమైంది మీకెందుకు వదిలేయండి నా మినవల్ల ను వదులుకోవటం మాకు అలవాటు లేదు అతని నెలకైనా బయటికి తీసుకురావాలి మీరు ఫేమస్ క్రిమినల్లో ఎవరైనా తెలిసి వచ్చాను అదేదో నువ్వే దొరికిపోయి ఉంటే సరిపోయేది కదా పై నేను బయట ఉండడం ఇంపార్టెంట్ సార్ అలాగే అతను బయటకు రావడం కూడా ఇది కొంచెం కాంప్లికేటెడ్ కేసు డీటెయిల్స్ అది జాగ్రత్త అయితే అలాగే ఏవైందమ్మా అరే నాన్న ఏంటి ఎక్కింది మంచి తీసుకుంటావా తీసుకో తీసుకుంటా ఏంటమ్మా ఏంటి ఈ అమ్మా బాబు ఇప్పుడే వస్తాను పాపకి వేవేళ్ళు వేవిళ్ళు కాదు అది అంటారు దాన్ని ఒక్క నిమిషం కరెక్ట్ సార్ అయ్యేళ్ళు వేవిళ్ళు ఏంటో బాలు ఆ సార్ ఒక్క నిమిషం ఆ పిల్లగారి దగ్గర మినిమం లక్ష లాగొచ్చు బెయిల్ అంత అర్జెంట్ అతనికి అతని ఫ్రెండ్ కి బెయిల్ పిస్తానని చెప్పు ప్లీజ్ లేకుండా ఇంట్లో ఉండి కొంచెం పిల్లల్ని టూర్ లాగా సెక్యూరిటీ గార్డ్ లాగా చూసుకోవాలి అంతే కదా పేర్లు ఎందుకు ఇంట్లో మనిషిలా ఉండమని చెప్పొచ్చు కదా గా నేర్చుకోయా ఇలా అయితే ఎలా ఇప్పుడు ఎవరైనా సరే కేసు కోసం వస్తే ఏం తీసుకుంటారు ఫీజు కానీ మావాడు అర్ధమైన ఫేవర్ తీసుకుంటాడు మరి ఈ మధ్య వచ్చే ఆకు కూడా అంతే వాళ్ళ అమ్మాయిని కాలేజీ దగ్గర తింపడానికి వాళ్ళ ఆవిడ కూరగాయలు తేయడానికి వాళ్ళ అబ్బాయిని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళడానికి గ్యాప్ లేకుండా ఫుల్లుగా వాడేశాడు ఎంత వాడిని ఏమైనా చేశాడంటే కేసు చూడిపోయాడు వాళ్ళు ఊరుకుంటారా కక్ష కట్టేశారు వేరే లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ అప్లై చేసి హైకోర్టుకెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ ఫోటో జేబులో పెట్టుకుని తిరుగుతున్నారు ఇప్పుడు మీరు లేకపోతే బయటకెళ్ళే పరిస్థితి లేదు నేను నిన్న పెద్ద పెద్ద రేంజులు వచ్చేసారంట అమ్మాయి సిగ్గుతో బొట్నే లేనక రాస్తూ మరీ కథల కథలకి చెప్తుంది ఏదైనా కావాలంటే గట్టి అడగండి మళ్ళీ వాడు పేర రాడతాడు అయితే అమ్మాయి పేరు కావాలి అంతేనా నిన్న అడిగితే చెప్పలేదు అమ్మాయి పేరు ఏంటి పాన్ కార్డ్ నెంబర్ కూడా ఇచ్చేస్తా అమ్మాయి పేరు అరవింద ఆంథ్రోపాలజీలో ఎంఏజ్ అవుతుంది ఆ జనాలందరూ గుంపులు గుంపులు చేరుగొట్టుకుంటారు కాస్ట్ కాదండి తెల్ల చొక్కాలు వేసుకొని పంచలు పైకి గట్టి ఇంత కత్తులు తీసుకుని లాగి లాగి అది అసలు అది ఎందుకు వస్తుంది దాన్ని ఎలా నివారించాలని దాన్నే చదువుతుంది చెప్పని ఏమంటారు

サンダー、2倍オーバー、アップデート、ウォッシュ。ああ、いいね。 మా బాలు లేదండి మీరేవైనా ఎందుకు ఒప్పుకున్నారు ఎందుకు ఒప్పుకున్నానంటే ఎవరైనా డ్రైవర్ గా ఉండడం డ్రీము సెక్యూరిటీ గా ఉండడం సక్సెస్ అనుకోరు కదండి నిన్ను మీరు పేరు ఊరికే చెప్పనన్నారు ఇలాంటివి ఏవైనా చేస్తే చెప్తారేమోనని ఒప్పుకున్నా రెండు గారు